చిన్ను మిన్ను ఆరు ప్రశ్నలు. బింబా అనే అడవిలో సాధు జంతువులు మాత్రమే ఉండేవి. అవి కలిసిమెలిసి జీవించేవి. వాటికి ఒక ఏనుగు రాజుగా ఉండేది. ఒకరోజు ఎక్కడినుంచో ఒక సింహం ఆ వనంలోకి ప్రవేశించింది. సాధు జంతువులను విచ్చలవిడిగా వేటాడి చంపసాగింది. ఏనుగు దాని అనుచరులతో కలిసి సింహం గుహకు వెళ్ళింది. నువ్వు ఇలా విచక్షణరహితంగా జంతువులను చంపుతూ పోతే తర్వాత నీకు ఆహారానికి జంతువులే ఉండవు. రోజూ ఒక జంతువును నీ దగ్గరకు ఆహారంగా పంపిస్తాను. ఈ పద్ధతి వల్ల నీకు చాలా కాలం తిండి లభిస్తుంది. వేటాడే శ్రమ కూడా ఉండదు అంది. సింహానికి ఏనుగు చెప్పింది సబబుగా అనిపించింది. ఒక నిమిషం ఆలోచించి, నిజమే, విచ్చలవిడిగా వేటాడటం వల్ల నా శక్తి, ఆహారము వృధా అవుతోంది. కాని రోజుకు ఒకటి కాదు, రెండు జంతువులను పంపండి అంది. అందుకు ఏనుగు అంగీకరించలేదు. ఒక జంతువును మాత్రమే పంపిస్తానంది. సింహం మళ్లీ ఒక నిమిషం పాటు ఆలోచించి, నా దగ్గరికి ఆహారంగా రెండు జంతువులను పంపండి. వాటిని ఆరు ప్రశ్నలడుగుతాను. అన్ని ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పిన జంతువును వదిలేస్తాను. చెప్పని దాన్ని మాత్రమే తింటాను. రెండు జంతువులు సరైన సమాధానాలు చెప్పకుంటే రెండింటినీ తింటాను. రెండు సరైన సమాధానాలు చెబితే నేను ఈ అడవి వదిలి వెళ్ళిపోతాను. మాట తప్పడం మా వంశంలో లేదు అంది. ఏనుగుకు సింహం చెప్పిన ఒప్పందం నచ్చింది. రెండు జంతువులు సరైన సమాధానాలు చెబితే సింహం బాధ తప్పుతుంది కదా అనుకుంది. నా ప్రశ్నలన్నింటికీ సరైన సమాధానం చెప్పడం జరగని పని. ఏ శ్రమ లేకుండా రోజూ రెండు జంతువులను హాయిగా ఆరగించవచ్చు అని అనుకుంది సింహం. ఈ ఒప్పందాన్ని జంతువులన్నింటికీ చెప్పింది ఏనుగు. సమాధానాలు చెబితే ఆ సింహం బాధ తప్పుతుందని సంతోషించాయి జంతువులు. ఆ రోజు సింహానికి ఆహారంగా రెండు జింకలను పంపింది ఏనుగు.
ఒక జింకను గుహ బయట ఉండమని చెప్పింది సింహం. గుహ లోపలున్న జింకను 6 ప్రశ్నలడిగింది. అది సరైన సమాధానాలు చెప్పకపోవడంతో దాన్ని చంపి రెండోదాన్ని లోపలికి పిలిచింది. దాన్ని కూడా 6 ప్రశ్నలడిగింది సింహం. నాలుక లేనిది ఏది? వెంట్రుకలు లేనిది ఏది? జీర్ణశక్తి లేనిది ఏది? చెవులు లేనిది ఏది? కొలతల లెక్కలు తెలిసింది ఏది? ప్రతి జీవికి ఉండాల్సింది ఏమిటి అని 6 ప్రశ్నలడిగింది సింహం. ఈ ప్రశ్నలకు మరో జింక కూడా సరైన సమాధానాలు చెప్పలేకపోయింది. అందువలన దాన్ని కూడా చంపి తింది సింహం. అలా సింహం ప్రశ్నలన్నింటికీ ఏ జీవి కూడా సరైన సమాధానాలు చెప్పలేక దానికి ఆహారమయ్యేది. గజరాజుకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ అడవిలో చిన్ను, మిన్ను అనే 2 కుందేళ్లు ఉండేవి. అవి చాలా తెలివైనవి. ఏనుగు వాటిని పిలిచి విషయం వివరించి, ఆ ప్రశ్నలేమిటో కాని ఏ జంతువూ సరైన సమాధానాలు చెప్పి ప్రాణాలతో తిరిగి రాలేదు. మన అడవిలో మీకు చాలా తెలివైన వారనే పేరుంది. ఈ రోజు మీరు సింహం దగ్గరకు వెళ్ళండి అంది. కుందేళ్లు బయలుదేరి గుహ దగ్గరకు చేరుకున్నాయి. సింహం చిన్నుని గుహ లోపలికి పిలిచి మిన్నుని బయట ఉండమని చెప్పింది. సింహం అడిగిన ప్రశ్నలకు చిన్ను సరైన సమాధానాలు చెప్పింది. శభాష్ అంది సింహం. తర్వాత మిన్నుని లోపలికి పిలిచింది. ఆ 6 ప్రశ్నలడిగింది. నాలుక లేనిది మొసలి, వెంట్రుకలు లేనిది తాబేలు, జీర్ణశక్తి లేనిది చేప, చెవులు లేనిది పాము. కొలతల లెక్కల గురించి తెలిసింది గిజిగాడికి. ప్రతి జీవికి ఉండాల్సింది మంచి మనసు అని అన్నింటికీ సరైన సమాధానాలు చెప్పింది మిన్ను. సభాష్ అంది సింహం. నాకు మంచి మనసు, మాటకు కట్టుబడే గుణం ఉన్నాయి. కాబట్టి మిమ్మల్ని చంపకుండా వదిలేస్తున్నా అంది సింహం. తర్వాత ఇచ్చిన మాట ప్రకారం అడవిని వదిలి వెళ్ళిపోయిందది. దాని పీడ విరగడైనందుకు అడవిలోని జంతువులన్నీ చాలా సంతోషించాయి. దీనికి కారణమైన చిన్ను, మిన్ను అనే 2 కుందేళ్లును అన్ని జీవుల సమక్షంలో సత్కరించింది ఏనుగు.